M news కు స్వాగతం. రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలనలో రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారని, వారికి సకాలంలో ఎరువులు, విత్తనాలు అందుతున్నాయని ఏడిద గ్రామ సొసైటీ చైర్మన్ గొడవర్తి ఎర్రబ్బు, పార్వతిని వీర్రాజు, మేకా జేజిబాబు పేర్కొన్నారు. YCP నాయకులు ప్రభుత్వంపై చేస్తున్న అసత్య విమర్శలను వారు తీవ్రంగా ఖండించారు. ఏడిద గ్రామ సొసైటీలో జరిగిన మీడియా సమావేశంలో కూటమి నాయకులు మరియు సొసైటీ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు కావాల్సిన వ్యవసాయ యంత్ర పరికరాలను కూడా ప్రభుత్వం సబ్సిడీపై అందిస్తుందని తెలిపారు. గత YCP ప్రభుత్వంలో రైతులు పడ్డ ఇబ్బందులను తమ ప్రభుత్వం పాలనలో లేవని, వ్యవసాయం లాభసాటిగా సాగుతుందని పేర్కొన్నారు. రాజకీయ లబ్ధి కోసం YCP నాయకులు చేస్తున్న విమర్శలను రైతులు నమ్మే స్థితిలో లేరని వారు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో గ్రామ సర్పంచ్ బురిగా ఆశీర్వాదం, సొసైటీ డైరెక్టర్లు ఇందుకూరి శ్రీనివాసరాజు, పైనా సుబ్బయ్య, మేకా జేజిబాబుతో పాటు పలువురు రైతులు మరియు కూటమి నాయకులు పాల్గొని YCP తీరును తీవ్ర స్థాయిలో విమర్శించారు.
నమస్కారం. కూటమి ప్రభుత్వంలో గవర్నమెంట్ రైతులందరికీ కూడా చాలా అనేక రకాల ఉపకారాలు చేసింది. ఇప్పుడు కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ రాగానే రైతుకి ఏ రోడ్డు లేకుండా పుంతలు కానీ, ధాన్యం కొనుగోలు కానీ, పిండిగాడ కానీ, ఎరువులు కానీ ఎక్కడా కూడా ఏ ఇబ్బంది పడకుండా కాగితం పెట్టి దాన్ని అమలు చేసి గవర్నమెంట్ మన కూటమి ప్రభుత్వం మోడీ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా అవినీతి లేకుండా పార్టీని నడిపించి రైతులందరికీ ఉపకారం చేస్తున్నారు. కానీ కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారు, ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు. వారంతా కూడా తప్పుడు విధానం. వాళ్ళు గవర్నమెంట్లో పిండికి ఏలబడి సొసైటీ కాడ కొట్టుకున్న రైతులు ఎంతోమంది చూసాం మేము. ఆ ప్రభుత్వం పోయింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం అందంగా రైతులందరికీ ఇస్తుంది. కానీ కొంతమంది రకరకాలు మాట్లాడి పార్టీని ఇబ్బంది పెడితే ఆ ఉద్దేశం ఏం లేదు. గవర్నమెంట్ అందరినీ కూడా సమానంగా అందంగా చూస్తుంది. రైతులందరూ సంతోషంగా ఉన్నారు. మా సొసైటీ సొసైటీ ఇస్తున్నారు సిబ్బంది. ఎవరైనా సరే నిరూపించగలిగితే ఎక్కువ ఈ మండలంలో కానీ ఎక్కడైనా సరే పిండి అమ్ముతున్నారని నిరూపించగలిగితే బస్తీ మీద సవాల్ చేసి చెప్తున్నాం మా సొసైటీ ప్రెసిడెంట్ అందరం కూడా. రైతులు ఏ రైతు నిరూపించినా పదవులు కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెబుతూ కోరుతూ సెలవుకున్నాను.
ఇక్కడ మన ఇక్కడ ఏదో మన ఆంధ్రాలో మన ఆంధ్రాలో యూరియా రేటు డెబ్బై రూపాయలకి అమ్మేస్తున్నారు, వంద రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతున్నారని ఇది why YCP నాయకులు ప్రచారం చేస్తున్నారు. కానీ అటువంటిది ఏమీ లేదు, అంతా కూడా ఇక్కడ కరెక్ట్గానే వెళ్తుంది. పక్క రాష్ట్రంలోనే నాకు పొలం ఉంది ఒరిస్సాలోని, అక్కడ యూరియా నాలుగు వందల రూపాయలు చేసి అమ్ముతున్నారు. కానీ అక్కడ అవునా, కానీ యూరియా కేర్సిటీగానే ఉంది. కాంప్లెక్స్ అయినా ఉండే, యూరియా అయినా ఉండే, ప్రతిదీ కూడా రైతులకు అందుబాటులో లేదు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం చాలా చక్కగా రైతుకి ఏ వెరైటీ కావాలన్నా పిండి రకం ఆ రకం కూడా దొరుకుతుంది. ఇక్కడ చాలా క్రమశిక్షణగా ఎవరికి ఇక్కడ లోటుపాట్లు లేకుండా కూడా అన్నీ సక్రమంగా అందుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయడం తప్పించి ఇంక రెండోది ఏమీ కాదు. రాజకీయాలంటే రాజకీయాలే చేసుకోండి, కానీ రైతులతో మాత్రం ఆడుకోకండి. గత ప్రభుత్వంలో ఏడు నెలలు ఎనిమిది నెలలు కూడా పట్టింది ధాన్యం, కానీ ఇక్కడ తోలిన ఇరవై నాలుగు గంటల లోపే ధాన్యం కూడా పడిపోతుంది. ఇప్పుడు మాకు ఒరిస్సాలోనే ధాన్యం ఉంది, ఇప్పటికీ కూడా ఇంకా మార్కెట్కి వెళ్ళలేదు. అక్కడ అక్కడికి అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది స్టేట్లో, అవునా? కానీ మన ఆంధ్రాలో జరిగినట్టుగా అలాగే ఏ స్టేట్లో కూడా జరుగుతులేదు. కాబట్టి మీరు లేనిపోని దుష్ప్రచారం చేసి మీరు ఏమన్నా రాజకీయాలుగా ఉంటే రాజకీయాలు చేసుకుని తప్పించి రైతులు మాత్రం బలి చేయొద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కాస్త మంది YCP నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రైతులకు ఏదో అన్యాయం చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు వ్యవసాయాన్ని పండగ చేసింది. రైతు ధాన్యం కూడా చాలా ఎక్కువ రేటుకి గిట్టుబాటు ధరకి డెబ్బై ఐదు కేజీలు పదిహేడు వందలకి అమ్ముతూ ఆరు నుంచి ఇరవై నాలుగు గంటల్లో లోపులోనే డబ్బు రైతు ఖాతాలోకి జమ చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అటువంటి ఈ ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఏ నాయకుడికి లేదు. అలాగే ఈరోజు పిండి చాలా రాష్ట్రంలో కేర్ సిటీగా ఉన్నా సరే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం రైతుకి ఎంత అవసరమైతే అంత సొసైటీలోనూ ఖచ్చితంగా దొరుకుతుంది. దీన్ని ఎవరు కూడా రైతు ఎవరు కూడా పిండి గురించి మాత్రం ఇబ్బంది పడే దాఖలు లేవు. ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే వారు నిరూపించమనండి. ఎక్కడా కూడా ఏ రైతు కూడా పిండికి ఇప్పుడు మట్టిగా ఎక్కడ ఇబ్బంది పడలేదు. ఆయన తగ్గ వ్యవసాయానికి తగ్గ పిండి ప్రతి సొసైటీలో కూడా ఇచ్చే ఏర్పాటు ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు గారు ఏర్పాటు చేశారు. ఆయన యొక్క నియోజకవర్గంలో ఆయన నాయకత్వంలో రైతుకు పిండి కానీ డబ్బులు కానీ అన్నీ కూడా కరెక్ట్ టైంకి వారి యొక్క అకౌంట్స్ అన్నీ వచ్చి చాలా మంచి ప్రభుత్వం అని రైతులందరూ కూడా మెచ్చుకుంటున్నారు. అలాగే మొన్న మెయిన్ ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా రాజముద్రతో ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికే చెందుతుందని మేము చెప్తున్నాం. గతంలోనూ వ్యక్తిగతమైన బొమ్మలు వేసుకుని ఆ పాసు పుస్తకాలని పనికి రాకుండా చేశారు. ఇప్పుడు ఎవరు కూడా ఎవరి బొమ్మ వేసుకోకుండా రాజముద్రతోటి ప్రతి రైతు ఇంటికెళ్ళి కూడా పాస్ పుస్తకం అందజేసి ఏమన్నా తప్పులు ఉన్నా సరే త్వరలోనే సరి చేస్తున్నారు. గ్రామ సభలు పెట్టి గ్రామ సభల ద్వారా ఈ పాస్ పుస్తకాలు అందజేస్తూ తప్పులు ఏమైనా ఉంటే సరి చేయమని స్వయంగా శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాయవరం మీటింగ్లో చెప్పడం జరిగింది. రైతులందరూ కూడా వచ్చి చాలామంది రాయవరం మీటింగ్లో కూడా ఆయన్ని చాలా బాగా మెచ్చుకున్నారు. ఏమంటే మీరే కానీ లేకపోతే ఈరోజు మేము వ్యవసాయం చేసే పరిస్థితి లేకుండా పోను, మేము అమ్మిన ధాన్యానికి డబ్బులు మూడు నెలలు ఆరు నెలలు తొమ్మిది నెలలు కూడా రాని పరిస్థితి ఏర్పడింది. ఈ రోజున మీరు ఆరు నుంచి ఇరవై నాలుగు గంటల్లో డబ్బు మా ఖాతాలకు జమ చేసి వ్యవసాయాన్ని పండగ చేసే పరిస్థితి తీసుకొచ్చారన్నారు. అటువంటి ప్రభుత్వాన్ని విమర్శించడం చాలా దుర్మార్గం. మీరు ఎక్కడైనా సరే ఏ గ్రామాల్లో పోయినా సరే రండి, మేము కూడా వస్తే ఏ రైతుని ఇబ్బంది పడుతున్నారంటే మీరు చెప్పిన దానికి మేము ఒప్పుకుంటాం. ఈ విషయాలను మేము ఖండిస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.